పాటలు డ్యాన్స్లతో సర్రున దూసుకొచ్చింది ఇండస్ట్రీలోకి sreeleela. ధమాకా ముందు వేరు, ధమాకా విజయం తర్వాత వేరు. ఆ విజయం మొత్తం sreeleela ఖాతాలో పడేశారు అంతా. దాంతో రోజుకు మూడు షిఫ్ట్లో పనిచేసేంత డిమాండ్ వచ్చేసింది. సినిమాలే సినిమాలు. అయితే ఆ క్రేజ్ కరిగిపోతుంది. రామ్తో ఫ్లాప్, వైష్ణవ్ తేజ్తో డిజాస్టర్, భగవంత్ కేసరి పరువు దక్కించిన క్రేజ్ను మాత్రం పెంచలేదు. ఇలాంటి టైంలో వస్తుంది ఎక్స్ట్రాడినరీ మ్యాన్. ఈ సినిమా మీద కూడా sreeleelaకు పెద్దగా ఆశలు లేనట్లు కనిపిస్తోంది. ప్రీ రిలీజ్ మీట్లో పెద్దగా సందడి చేయలేదు, ఎక్కువగా మాట్లాడలేదు. పైగా సినిమాలలో sreeleela the just regular commercial heroine పాత్ర మాత్రమే అని హీరో నితిన్ ముందే చెప్పేశారు. అందువల్ల ఎక్కువ ఊహించుకోవడానికి కూడా ఏం లేదు. ఆదికేశవ సినిమాలో ఎంత ఎక్స్పోజ్ చేయాలో అంత చేసింది sreeleela. ఇచ్చిన డబ్బుల మేరకు అంతకు అంత చూపించే ప్రయత్నం చేసేశారు. అయితే ఇప్పుడు ఈ సినిమాలో కూడా ఇదే తరహా అన్నట్లు కనిపిస్తోంది. పాటలు, వాటికి sreeleela డ్యాన్సులు క్లిక్ అయి పేరు వస్తే సినిమా ఆమె కెరీర్కు ప్లస్ అవుతుంది. లేదంటే ఇక మిగిలిన ఆశ అంతా గుంటూరు కారం మీదే. త్రివిక్రమ్ కాబట్టి బాగా ప్రజెంట్ చేస్తారనే ఆశలు ఉన్నాయి. అది కాకపోతే మాత్రం ఇక మిడ్ రేంజ్ హీరోల పక్కన కంటిన్యూ అయిపోవడమే sreeleela. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.